టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ పొత్తు అయితే దాదాపు ఖరారైపోయింది. కానీ ఈ పొత్తు కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఎందుకంటే 151 స్థానాల్లో విజయం సాధించి ఒక బలమైన పార్టీగా ఏర్పడి ఆ పార్టీని ఢీకొట్టే శక్తి సామర్థ్యాలు ఒక్క పార్టీకి కూడా లేవు అని చెప్పి వాళ్లకు వాళ్లే అనిపించేలా చేసిన వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. ఆయన టార్చ్ బేరర్ అనుకోవచ్చు, ట్రెండ్ సెట్టర్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే అదే టార్చ్ బేరర్ అనిపించుకునేలాగా ఒక టీడీపీలో కానీ, Janasena లో కానీ, బీజేపీలో కానీ ఏ వ్యక్తి లేకపోవడం, మేము ట్రెండ్ సెట్టర్స్ అనిపించుకునేలాగా ఆ మూడు పార్టీల్లో ఎవరు లేకపోవడం, మూడు కలిస్తేనే టార్చ్ బేరర్ అవుతారు, మూడు కలిస్తేనే ట్రెండ్ సెట్టర్ అవుతారు అని చెప్పి వాళ్ళు వాళ్ళకే ఒక బలమైన లేదంటే బలహీనమైన నమ్మకం ఏర్పడడం పొత్తుకు కారణం. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టడానికి సింగిల్గా సాధ్యం కాదు అని అనుకున్న టైంలో ముగ్గురు కలవడంలో తప్పేం లేదు. కాకపోతే ప్రత్యర్థి బలంగా ఉన్నప్పుడు ప్రత్యర్థులు అందరూ ఒక్కటవుతారు, ఒకే వేదిక మీద వస్తారు. ఇప్పుడు అదే కారణం. ఒక రకంగా వాళ్ళ భావ సారూప్యత ముగ్గురిది ఒక్కటా కాదనేది పక్కన పెడితే ముగ్గురి ప్రయోజనం ఒకటే, ముగ్గురి ఎజెండా ఒకటే, ముగ్గురి కోరిక ఒకటే, ముగ్గురి డిమాండ్ ఒకటే. ఆంధ్రప్రదేశ్లో వైసీపీని గద్దె దించేయాలి.